మరి నా వాక్య సందేశంలోకి నేను వెళ్ళడానికి ఇష్టపడుతున్నానండి. అలాగే వింటుండగా మీ జీవితంలో బలమైన కార్యాలు చేయనుగాక. ఇదే మొదటిసారి అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రేయర్ రిక్వెస్ట్ని మాకు తెలియచేయాలని కోరుకుంటున్నా. మరి ఈ నవంబర్, ఈ డిసెంబర్ ఈ 2 నెలలు కూడా మనం చూస్తూ ఉంటాం. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎక్కువగా ఇప్పుడు చూస్తున్నాం బస్సెస్ ఎలాగా మరి యాక్సిడెంట్ అయిపోతున్నాయి, కాలిపోతున్నాయి, అనేక సంఘటనలు. ఈ 2 నెలలు కూడా మనం బాగా తీవ్రంగా చూస్తూ ఉంటాం. అక్కడక్కడ అనేక దుర్ఘటనలు జరిగి అనేకులు మరణించడం మనం చూస్తాం. మరి ప్రభు చెప్పిన ఒక చక్కటి మాట ఏంటంటే, ఈ 2 months కూడా మరి ఎక్కువగా ప్రార్థన చేయాల. అంటే నవంబర్ అండ్ డిసెంబర్ మీరు చూడండి, ఈ టైంలో ఎక్కువగా అపవాది లేదా చీకటి ఈ ఇయర్ ఎండింగ్కి అవుతుండగా అనేక దుర్ఘటనలు జరుగుతూ ఉంటాయి. అనేకులు మరణిస్తూ ఉంటారు, అనేకులు మరి ఈ యాక్సిడెంటల్గా లేకపోతే అనేక విపత్తులు ఆపదలు జరిగి అనేకులు మరణించటం మనం చూస్తాం. వీటినెల్లా తప్పించుకోవడానికి మనము మన కుటుంబాల్లో దేవుని కలిగిన మనం, ప్రభు నమ్మిన మనం, ప్రభుని నమ్మిన మనం, రక్తంలో కడగబడి ఆయన ఆత్మతోను నింపబడి విశ్వసించి మనము మన జీవితంలో ఈ 2 months కూడా మరి ఎక్కువగా తీవ్రత కలిగి ప్రార్థించడానికి ప్రయత్నించాలి. మన వాక్య సందేశం కూడా అదే. ఈ 2 నెలలు కూడా ప్రభు ఏమన్నాడంటే, నువ్వు సీరియస్ ప్రేయర్ చేయాలా. అంటే సీరియస్ ప్రేయర్ అంటే, మరి సీరియస్ ప్రేయర్ అంటే ఏంటి బ్రదర్, సీరియస్ కాక మేమేమన్నా జోక్గా ప్రేయర్ చేస్తామా బ్రదర్ అని మీరు అనొచ్చు. నిజమే, అప్పుడప్పుడు మనం ప్రార్థన చేస్తుంటాం. ఎటువంటి ప్రార్థన అంటే క్యాజువల్గా, మరి చేయక తప్పదు అన్నట్టుగా, లేదా హడావుడిగా ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు ప్రార్థన చేసేసి ఆ దినాన మరి మన పనులలో మనం ఎక్కువగా గడపడానికి మనం వెళ్ళిపోతూ ఉంటాం. అది this is a casual prayer. అంటే ఇది సామాన్యమైన ప్రార్థన, ఎప్పుడు రొటీన్గా చేసుకునే ప్రార్థన. లేదా కళ్ళు మూసుకొని బయటికి వెళ్ళేటప్పుడు ఒక దాన్ని బైబిల్కి వెళ్ళి తీసి చూసుకొని ఒక నిమిషం కళ్ళు మూసుకొని ప్రార్థన చేసి ఇలాగా హడావుడిగా హడావుడిగా చేస్తూ ఉంటారు. ఇటువంటి ప్రార్థన కాదు. అటువంటి దాని గురించి నేను మాట్లాడతలేను. మరి సీరియస్ ప్రేయర్ అంటే ఏంటి, సీరియస్ ప్రార్థన అంటే ఏంటిది అంటే మంచిగా గమనించడానికి ప్రయత్నించాలి. ఎవరికైనా నిజంగా ఒకవేళ సీరియస్గా ఉంది, డాక్టర్స్ ఇక మరి ఇక బ్రతకడు, చాలా కష్టం, మరి ఈ వ్యక్తికి మరి చాలా మరి మరి చాలా సీవియర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మరి బ్రతకడు అన్నప్పుడు అప్పుడు ఎలా ప్రార్థన చేస్తామో ఒక్కసారి మీరు గమనించండి. అప్పుడు అంతకుముందు ప్రార్థన చేసే ప్రార్థన వేరేగా ఉంటుంది. అప్పుడు ఆ తదుపరి అంటే అటువంటి సంఘటన జరిగినప్పుడు కన్నీటితో బ్రతిమిలాడుతూ చాలా తీవ్రతంగా ఇది జరగాల అని పట్టుదల కలిగి తీవ్రత కలిగి ప్రార్థన చేస్తాం. దీన్ని అంటే కొంచెం డాక్టర్ చెప్పిన ఆ తీవ్రతను బట్టి ఆ స్థాయిని బట్టి సీరియస్గా ఉంది, ఇక గంట 2 గంటలు ఈరోజు రేపు అన్నప్పుడు మన ప్రేయర్ యొక్క విధానం మారిపోతుంది. దాన్ని ఎలా తీసుకుంటామంటే క్యాజువల్గా తీసుకుంటామా, ఎప్పటిలాగే ప్రార్థన చేస్తామా, ప్రభా నిశ్చితం అయితే లేకపోతే లేదంటావా? ఒకవేళ భర్తే కానీ భార్య కానీ పిల్లలే కానీ సీరియస్గా తీసుకుని మరి అనేకమైన మరి మొక్కుబళ్ళు చేసుకుంటూ చాలా సీరియస్గా, అనగా ఇంకొక విధంగా చెప్పాలంటే కన్నీటితో తీవ్రతంగా మనం ప్రార్థన చేస్తుంటాం. అంటే ఏదైనా ఒకవేళ డాక్టర్ ఏదైనా చెప్పినప్పుడు ఇది సీరియస్గా ఉన్నప్పుడు మనం చేసే ప్రార్థన ఉంటుంది. దాన్ని ఏమంటామంటే చాలా సీరియస్గానే ప్రార్థన చేస్తాం. ఎందుకంటే ఆ టైంలో ఇక లేదు, ఈ భూమి మీద ఆ వ్యక్తి బ్రతికే సమయం లేదు అని చెప్పినప్పుడు ఇక దేవా నీవే మా దిక్కు, ఇక నీవే ఈ సమస్య నుంచి విడిపించగలవు అని చేసే ప్రార్థన ఉంటుంది. దాన్ని మనం కొంచెం సీరియస్గా పెట్టి ప్రార్థన చేస్తాం. లేదా జనరల్గా చెప్పాలంటే క్యాజువల్గా మనం మామూలుగా రొటీన్గా ఎప్పుడు చేస్తున్నట్టుగా చేసుకుని ఆ దినాన్ని ముగిస్తూ ఉంటాం. ఈరోజు ఈ 2 months కూడా ఈ దినము నుంచి నీ ప్రేయర్ లైఫ్ సీరియస్ ప్రేయర్గా మారబోతుంది. అనగా ఒక దాని కొరకు నువ్వు ఆసక్తి కలిగి ప్రార్థన చేయాలి. చూద్దాం, దేవుని యొక్క వాక్యంలో చూస్తే రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 11వ వచనాన్ని చూస్తే, ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారే ప్రభుని సేవించుడి. ఇక్కడ చూస్తే ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారే ప్రభుని సేవించాల. నిరీక్షణ గలవారే సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారే ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యం అంటుంది. నిజమే, అనేక రకాల ప్రార్థనలు బైబిల్లో ఉన్నాయి. చాలా రకాల ప్రార్థనలు ఉన్నాయి. పట్టుదల కలిగిన ప్రార్థన, కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన, మెలకువగా ఉండిన ప్రార్థన. మరి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మరి రకరకాల ఆత్మతో మనసుతో ప్రార్థన, అన్య భాషల్లో ప్రార్థన, మనసుతో ప్రార్థన, ఈ విధంగా చెప్పుకుంటే అనేక రకాల ప్రార్థనలు ఉన్నాయి. దేవునికి వాక్యం అంటుంది ఎడతెగక ప్రార్థన చేయని, లేదా పట్టుదల కలిగి ప్రార్థన చేయమని. ఇక్కడ నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. అంటే నా యొక్క సందేశం ఏంటంటే సీరియస్ ప్రేయర్ అనేది వెరీ ఇంపార్టెంట్. ప్రేయర్ చేస్తాం, కరెక్టే, ప్రార్థన చేస్తాం, మరి క్యాజువల్గా ప్రార్థన చేస్తాం, రొటీన్ ప్రేయర్ చేస్తాం, మరి ఆ దినానికై మనం ప్రార్థన చేస్తాం. ఇప్పుడు ఇందాక నేను చెప్పానే, ఎవరైనా బాగాలేదు అన్నప్పుడు చేసే ప్రార్థన వేరేగా ఉంటుంది. మీరు చూడండి, బైబిల్లో కొంతమంది నిజమే ఇటువంటి సీరియస్ ప్రేయర్ చేసిన వారిలో చాలా మంది ఉన్నారు. యోనా నిజంగానే దేవుని యొక్క వాక్యంలో చూస్తే, యోనా గ్రంథంలో చూస్తే, యోనా నిజంగానే దేవుని మాటకు ధిక్కరించి వెళ్ళమన్న చోటుకి వెళ్ళకుండా వేరే తర్షీషుకి, నినవేకి వెళ్ళంటే తర్షీషుకి వెళ్తున్నట్టుగా చూస్తున్నాం. మనందరికీ తెలుసు, అతన్ని మరి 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 ఒక సముద్రములో వేశారు. మరి సముద్రములో ఒక చేప అతన్ని మింగింది. మరి అందులో అతను ప్రార్థన చేశాడు. ఈ ప్రేయర్ ఏంటి? మరి నోరు తెరిచి ప్రార్థన చేశారా, మనసుతో ప్రార్థన చేశారా, హృదయంతో చేశారా? We don't know. But మాత్రం దేవుని యొక్క వాక్యం ఏమంటుందంటే అతను ప్రార్థన చేశాడు, దేవుడు అతని మొక్కుబడి చేశాడు, అతని మొక్కుబళ్ళు దేవుడు అంగీకరించాడు. యోనా ప్రార్థన చేశాడు. ఈ టైంలో అసలు ప్రేయర్ చేయడానికి చాలా కష్టం. ఏ టైంలో అంటే యోనా ఉంటున్న పరిస్థితుల్లో యోనా ఎక్కడ ఉన్నాడంటే యోనా చేప యొక్క కడుపులో ఉన్నాడు. మరి చేప యొక్క కడుపులో ఉండి నోరెలా తెరుస్తాం? చేప యొక్క కడుపులో ఉండి ఎలా మోకరిస్తాం? చేప యొక్క కడుపులో ఉండి ఎలా చేతులు జోడిస్తాం? ఎలా మోకరిస్తాం? ఎలా ప్రార్థిస్తాం? ఇదంతా కూడా ఇంపాసిబుల్. కానీ దేవుని యొక్క వాక్యం ఏమంటుందంటే అతని స్పిరిట్, అతని మైండ్, అతని హార్ట్, అనగా అతను అందులో ఉండి కూడా, అంటే ఈ ప్రార్థన చేయడానికి వీలు లేనటువంటి స్థితిలో ఉండి కూడా అతను ఏం చేస్తాడంటే ఒక సీరియస్ ప్రేయర్ చేస్తా ఉన్నాడు. మరి దేవుని యొక్క వాక్యం అంటుంది, చేప యొక్క కడుపులోకి వెళ్ళి బయటికి రావటం అనేది చాలా కష్టం. పెద్ద చేప, అది తిమింగలం. దాంట్లోంచి ఒక మనుషుడు లోపలికి వెళ్ళాక ఆ యాసిడ్స్ లేకపోతే అది జీర్ణించుకునే విధానం, ఆ లోపలికి వెళ్ళిన తర్వాత దాంట్లోంచి ఏ మనుషుడు బయటకి రాలేడు, బయట పడలేడు. కానీ ఈ వ్యక్తి యోనా దేవునికి నిజమే వ్యతిరేకమే అయ్యాడు, వ్యతిరేకంగా వెళ్ళాడు. వెళ్ళమన్న చోట కాకుండా మరి తన ప్రయాణము, తన దిక్కు వేరేగా అయిపోయింది, అవిధేయుడైపోయాడు. అయినప్పటికీ కూడా దేవుని యొక్క వాక్యములో చూస్తే అతను మరి ఇక్కడ వీరందరూ ఒక చిట్టి వేశారు, అది యోనా పేరు మీద వచ్చినట్టుగా అతన్ని తీశారు, సముద్రములో వేసినట్టుగా చూస్తున్నాం. అతను అంటాడు, నేను అవును మరి సర్వశక్తి గల దేవుని సేవకుడును, మరి భూమి ఆకాశములు సృజించిన సృష్టికర్త అయిన యెహోవా యొక్క సేవకునని తన గురించి అన్ని కూడా చెప్తాడు. మంచిది. ఆ తదుపరి మరి అతని గురించి ఆలోచించి ఎలా వద్దని చెప్పి ఓడ మరి భయంకరమైన తుఫాను చేత కొట్టబడుతుండగా మరి ఏమి చేయాలో అర్థం కాక చిట్టి వేసినప్పుడు యోనా పేరట అది వచ్చింది. యోనాన్ని తీసి మరి సముద్రములో వేశారు. సముద్రములో వేసినప్పుడు సముద్రం యొక్క అగాధములోకి వెళ్ళిపోయాడు. ఆ చేప అతన్ని మృంగి వేసింది. దేవుని యొక్క వాక్యం అంటుంది. ఇప్పుడు అతను ప్రార్థన చేస్తాడు. ఇప్పుడు చేసే ప్రార్థన మామూలు ప్రార్థన కాదు. మరి ఇటువంటి సిచ్యువేషన్, ఎటువంటి సిచ్యువేషన్ అంటే ఇది కొంచెం తీవ్రత కలిగింది, ఇది కొంచెం ఆపదతో కూడింది, బాధతో కూడింది. ఇంకొక విధంగా చెప్పాలంటే గడ్డు సమస్య. ఇక ఈ స్థితిలోంచి ఒకవేళ బయటికి రావచ్చు, రాలేకపోవచ్చు. అతను గనక హోప్ వదిలేసుకుంటే, నేను అవిధేయుడిని అయిపోయాను గనక, నేను వేరే దారిలోకి వెళ్ళిపోయాను గనక, నాకు శిక్ష జరుగుతుంది గనక, ఇక నేను దీంట్లో రాలేను, ప్రభు శిక్షలో పడ్డాను కనుక దీంట్లోంచి నేను రాలేను అని వదిలేసి, హోప్ కనుక వదిలేసి ఉంటే నిశ్చయంగా అతను రాకుండా ఉండేవాడు. కానీ దీంట్లో కూడా, ఈ అవిధేయతలో కూడా, అంటే ఈ యొక్క వేరొక దారిలో వెళుతూ కూడా దేవుడు మరి శిక్షించే ఆ సమయంలో కూడా అతను చాలా సీరియస్గానే ఉన్నాడు. మరి సీరియస్ ప్రేయర్ అనేది అతను చేస్తున్నాడు. మరి 3 దినముల తర్వాత దేవుడు మరి ఈ తిమింగలానికి లేదా చేపకు, ఈ పెద్ద చేపకు ఎప్పుడైతే ఆజ్ఞాపిస్తాడో మూడవ దినమునది మరి ఒడ్డున అది కక్కి వేసినట్లుగా దేవుని యొక్క వాక్యములో చూస్తున్నాం. ఎంత అద్భుతం అండి. మరి ఇక్కడ యోనా యొక్క జీవితంలో మరి కొన్ని మిస్టేక్స్ ఉన్నా కూడా అతని ప్రేయర్ లైఫ్ అనేది ఎట్లా ఉందంటే సీరియస్గానే ఉంది. గమనించడానికి ప్రయత్నించాలి. ఈరోజు మన జీవితంలో ఈ ప్రేయర్ అనేది చాలా అవసరం. దీన్ని తీవ్రత అనుకో, పట్టుదల అనుకో, ఆసక్తి అనుకో. అందుకే దేవుని యొక్క వాక్యం అంటుంది, ఏలియా మన వంటి స్వభావం గల వాడే కానీ, మన వంటి మనుషుడే కానీ, ఏలియా ప్రార్థించగా ఆకాశం వర్షం ఇచ్చును, భూమి మరి ఫలమిచ్చునని దేవుని యొక్క వాక్యంలో చూస్తున్నాం. మంచైనా వర్షమైనా రావద్దన్నాడు, అలాగే రాలే. 3.5 సంవత్సరాలు కఠినమైన కరువు ఏర్పడ్డది, వర్షం లేదంట. అంటే ఏలియా యొక్క ప్రేయర్ అలా ఎలాగుంటదంటే ఒక జవాబు వచ్చేదాకా చాలా సీరియస్గా ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఈరోజు మన జీవితంలో ఈ ప్రార్థనలో చాలా విషయాల్ని మీకు గమనించడానికి ప్రయత్నించాలి. కొన్ని విషయాలు మీకు నేర్పించడానికి ప్రయత్నిస్తా. చాలా రకాల ప్రార్థనలు ఉన్నాయి. కొలస్సీ 4:2 గనక చూస్తే ప్రార్థన యందు నిలకడగా ఉండి, అంటే నిలకడైన ప్రార్థన. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 5:1 కనుక చూస్తే ఎడతెగక ప్రార్థన. ఇలాగా ఎడతెగక ప్రార్థన చేయాలని దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 2:8 కనుక చూస్తే పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయాలా అని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక 5:7 కనుక చూస్తే కన్నీళ్లతో ప్రార్థన చేయాలని దేవుని యొక్క వాక్యం అంటుంది. అతను రోదనతో కన్నీళ్లతో యేసు ప్రభు కూడా ఈ భూమి మీద ఉన్న దినాల్లో కన్నీటితో రోదనముతో ప్రార్థించినట్టుగా చూస్తున్నాం. అలాగే జేమ్స్ చాప్టర్ యాకోబు రాసిన పత్రిక 5:15 కనుక చూస్తే విశ్వాస సహితమైన ప్రార్థన, అవును ఆసక్తి గల ప్రార్థన. ఇలాగ చెప్పుకుంటూ పోతే అనేక రకాలని ఆత్మతో ప్రార్థించాల, మెలకుగుండి ప్రార్థించాల, పట్టుదల కలిగి ప్రార్థించాల, మాటి మాటికి ప్రార్థించాల, ఆశ కలిగి ప్రార్థించాల, ఆసక్తి కలిగి ప్రార్థించాల. ఇలాగ చెప్పుకుంటూ పోతే బైబిల్లో చాలా రకాల ప్రేయర్స్ గురించి ఉంది. ఓకే, మంచిది, చాలా మంచిది. అయితే ఈ ప్రేయర్లో నేను చెప్పబోయే ఈ ప్రేయర్లో సీరియస్ ప్రేయర్ ఏంటి brother? Serious prayer, serious prayer not a joke. అంటే జోక్గా తీసుకున్నారు ఇప్పుడు లోకములో ప్రభు యొక్క రాకడను. మరి చూడండి, యోనా నోవాహు కాలంలో కూడా వారందరూ కూడా ఇతను ఏదో పెద్దది ఏదో కట్టుకుంటున్నాడు, పెద్ద ఓడ కట్టుకుంటున్నాడు. వారందరూ కూడా ఆ టైంలో వర్షం రాలేదు, అవును రాలేదు, ఎటువంటి వర్షం రాలేదు, ఇదేదో పెద్ద ఓడ చేసుకుంటున్నాడు ఇతను, రండి లోపలికి రండి రండి అంటే వాళ్ళందరూ ఎలా చూస్తున్నారంటే క్యాషువల్గా చూస్తున్నారు, జోక్గా చూసుకుంటున్నారు, తింటున్నారు, తాగుతున్నారు. మరి ఆ ఇతన్ని హేళనగా, ఒక మోకింగ్గా, లేకపోతే అవమానకరంగా, చాలా చీప్గా, ఒక విధంగా చెప్పాలంటే ఒక అవమానకరంగా చూస్తున్నారు. ఆ దినం వచ్చేదాకా వారికి అండర్స్టాండ్ కాలే. ఇతను మాత్రం తన పనిలో ఒక సీరియస్ బిజీని కలిగి ఉన్నాడు. ఓడ చేస్తూనే ఉన్నాడు, ప్రకటిస్తూనే ఉన్నాడు, రమ్మని చెబుతున్నాడు, సువార్తను అందిస్తున్నాడు. గొప్ప భయంకరమైన మరి వరద వస్తుంది, మరి నీట ఈ లోకమంతా మునిగిపోతుంది, రండి రండి అంటే ఒక్కడైనా రాలే. అందరూ కూడా దాన్ని క్యాజువల్గా తీసుకున్నారు, ఎవరు కూడా సీరియస్గా దాన్ని తీసుకోలేదు. మరలా అంటున్నా, అలాగే ఈ టైంలో కూడా లాస్ట్ అండ్ ఫైనల్ డేస్లో కూడా దేవుని యొక్క జడ్జిమెంట్ త్వరగా రాబోతుంది. మన దేవుని యొక్క రాకడ చాలా వేగవంతంగా జరగబోతుంది. డోర్స్ అన్ని కూడా క్లోజ్ కాబోతున్నాయి. అవును, సువార్త అందించబడుతుంది. సువార్తకు కృపా ద్వారాలన్నీ కూడా త్వరబడుతూనే ఉన్నాయి. వన్ టైం వన్ సైడ్ ముగిసిపోతున్నది, ఆ కాలం అయిపోతుంది. మరి దేవుని యొక్క రాక మరి వేగవంతంగా వచ్చే ఈ దినాల్లో మన ప్రేయర్ ఎలా ఉండాలంటే మరి క్యాజువల్గా ఉండొద్దు, సోమరిగా ఉండొద్దు, మత్తుగా ఉండొద్దు, నిర్లక్ష్యంగా ఉండొద్దు. మరి లేకపోతే ఏదో బిజీగా ఉన్న బ్రదర్, నాకు కుదురుతలేదు బ్రదర్ అని చెప్పేటట్టుగా ఉండొద్దు. లేకపోతే ఏదో జోక్ ప్రేయర్ లాగా ఉండొద్దు. చాలా సీరియస్గా మనం ప్రార్థించే వ్యక్తుల్లాగా ఉండాలి. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో 4 విషయాలు ఇందులో మీకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నా. నువ్వు సీరియస్ ప్రేయర్ ఎప్పుడైతే చేస్తావో, మరలా అంటున్నా, దేవుని కార్యాలు కొన్ని విషయాలలో చూస్తావు. ఒకటి, మొట్టమొదటిగా ఏంటంటే డెవిల్ యొక్క అటాక్, అనగా అపవాది యొక్క మరి ఆ అటాక్ అనేది, అంటే అపవాది నుంచి వచ్చే ప్రతి కార్యాన్ని నువ్వు తప్పించుకుంటావు. ఇంకొక విధంగా చెప్పాలంటే అంటే ఎదుర్కోవటం. ఇప్పుడు చూడండి, అప్పుడప్పుడు సింహాలు, పులులు సడన్ గా అటాక్ అయితే వాటిని అటాక్ అంటారు. లేదా వేరే వారు, వేరే దేశస్తులు, శత్రువు ఏం చేస్తుంటే వేరొక వాడిని అటాక్ చేస్తాడు, దీన్ని అటాక్ అంటాం కదా. అలాగే మరి నువ్వు సీరియస్గా లేకపోతే నీ ప్రేయర్ లైఫ్లో, నీ జీవితంలో, నీ కుటుంబంలో ఈ యొక్క సీరియస్ ఒక ప్రేయర్ని మెయింటైన్ చేయకపోతే డెవిల్ అటాక్ని తప్పించుకోలేవు. మంచిగా గమనించడానికి ప్రయత్నించాల. దేవుని యొక్క వాక్యములు గనక ఈ విషయం మీకు అండర్స్టాండ్ కావడానికి అపోస్తుల కార్యములు 12వ అధ్యాయం మొదటి నుంచి 13 గనక చూస్తే, ఇక్కడ యాకోబుని మొదటగా అపోస్తులుడు యాకోబు మరి దేవుని చేత ఏర్పరచబడ్డవాడు, మరి దేవుని చేత అభిషేకించబడ్డవారు, దేవునితో వీళ్ళంతా నడిచిన వారు, సామాన్యులు కాదండి. అటువంటి యాకోబు ఖడ్గము చేత చంపబడ్డట్టుగా దేవుని యొక్క వాక్యములో చూస్తున్నాం. తదుపరి మరి ఇది చాలా యూదులకి ఇష్టమైన కార్యమని, అక్కడ ఉన్న వారికి ఇష్టమైన కార్యమని, మరి అంతేకాకుండా అందులో చాలా మెయిన్ పిల్లర్ ఉన్నాడు, మెయిన్ వ్యక్తి ఉన్నాడు. అతను ఎవరంటే మరి అపోస్తులైన పేతురు. పేతురును కూడా పట్టుకొచ్చి చెరసాల్లో వేసినట్టుగా చూస్తున్నాం. ఆ దాదాపు అదే కాలం మందు రాజైన హేరోదు సంఘం వారిలో కొందని బాధ పెట్టుటకు బలత్కారంగా పట్టుకుని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను. ఎంత బాధాకరమైన విషయం. చూజన్ వెసల్, అనాయింటెడ్, దేవునితో నడిచిన వ్యక్తులు ఈ వ్యక్తులు. కానీ ఖడ్గం నుంచి వారు తప్పించుకోలేకపోయారు. అవును, డెవిల్ యొక్క అటాక్ నీ జీవితంలో నా జీవితంలో తప్పించబడతాం, తప్పించుకోగలం. ఇందాక యోనా తప్పించుకున్నాడు. ఎప్పుడు తెలుసా? సీరియస్ ప్రేయర్లో. ఈరోజు మన జీవితంలో ఈ 2 months కనుక మన లైఫ్లో ఒక సీరియస్ని మెయింటైన్ చేయగలిగితే, అనగా మరి అప్పుడప్పుడు స్టడీస్ చదువుతాం, సీరియస్గా చదువు అంటాం. మరి లేకపోతే ఏదైనా ఉంటే ఈ పని సీరియస్గా చెయ్యి, చాలా జోక్గా క్యాజువల్గా లేకపోతే ఏదో అనీజీగా చేయకని చెప్తాం. అలాగే ప్రేయర్ లైఫ్ కూడా ఎలాగ ఉండాలంటే చాలా సీరియస్గా ఉండాలి. ఇక్కడ ఒక కార్యం జరిగింది. మొదటగా యోహాను యాకోబుని మరి ఖడ్గముతో యోహాను సహోదరు యాకోబుని ఖడ్గంతో చంపించారట. ఇది యూదులకు ఇష్టమైన కార్యం అంట అని తెలుసుకొని పేతురును కూడా పట్టుకున్నారు. అంతేకాదు, మొదటగా ఒక పిల్లర్ని లేపారు, మళ్ళీ ఒక పిల్లర్కి స్టార్ట్ చేశారు. ఆ దినమున పులియని రొట్టెల పండుగ అంట. అతన్ని పట్టుకొని సరసాల వేయించి పస్కా పండుగ అయిన పిమ్మట ప్రజల వద్దకు అతని దేవులను ఉద్దేశించి అతని కావలుంచుటకు 4 చతుష్టములు అనగా 16 మంది అంట అతన్ని 16 మంది సైనికులకు అప్పగించారు. 16 మంది ఇటుపక్క అటుపక్కలు ఒకరున్నారు, చెరసాల్లో ఉన్నాడు, తలుపులు వేశారు, లోపట ఉన్నాడు. మరి ఇతను పేతురు మరి ఏమైపోయాడంటే చెరసాల ఉంచబడ్డాడు. అయితే సంఘం చాలా ఇప్పుడు మేలుకొంది, ఇప్పుడు చాలా ఆసక్తిగా అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది. దీన్నే నేనేమంటే సీరియస్ ప్రేయర్. ఇంతకుముందు ఈ ప్రేయర్ లేదు. ఒకవేళ ఇటువంటి ప్రేయర్ కనుక యాకోబు టైంలో కనుక ఉండేది ఉంటే యాకోబు నిజముగా ఖడ్గము చేత తప్పించబడేవాడు. అంటే డెవిల్ యొక్క అటాక్ అనేది తప్పించుకునేవాడు. ఈరోజు నీ జీవితంలో ఉన్న ప్రతి అపవాది యొక్క శత్రు యొక్క అటాక్ నుంచి నువ్వు యేసునామములో తప్పించుకుందువు గాక. నీ పిల్లలు, నీ భార్య, నీ భర్త, నీ కుటుంబం, నీ ఇంటి వారు, మరలా అంటున్నా, ప్రవచిస్తున్నా, ఈ లైవ్ చూస్తుండగానే devil attack యేసునామములో నీ జీవితంలో ఈ రోజు బ్రేక్ అవునుగాక. ఎప్పుడు తెలుసా? ఎప్పుడైతే సీరియస్ ఒక ప్రేయర్ని మెయింటైన్ చేస్తామో నిజంగా అపవాది యొక్క అటాక్ అనేది తప్పించుకుంటాం. ఇక్కడ సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేయొచ్చు. నేను హేరోదు అతని వెలుపలికి తీసుకొని రావాలండగా రాత్రి పేతురుని 2 సంకెళ్ళతో బంధించి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించొచ్చును. కావలి వారు తలుపు ఎదుట చెరసాల కాచుకొని చుండ్రి. 16 మంది మధ్యలో ఉన్నాడు, ఇద్దరు ఉన్నారు, ముందు కావలి వారు ఉన్నారు, లోపట ఉన్నారు. మరి చెరసాల మరి తలుపు వేయబడ్డది. ఈ విధంగా ఇంత భయంకరమైన బంధకములు ఉండగా ఇప్పుడు సంఘం మేలుకొంది. సంఘం మరి మెయిన్ పిల్లర్. ఇప్పుడు చెప్పాలంటే మరి ఒక విధంగా చెప్పాలంటే సంఘానికి చాలా ప్రాముఖ్యమైన మరి పేతురుడు ఇప్పుడు ఏమవుతున్నాడంటే చెరసాలో వేయబడ్డట్టుగా దేవుని యొక్క వాక్యములో చూస్తున్నాం. అందుకే పేతురు తండ్రి ఈ సంఘమును, అవును, ఈ బండ మీద నీ బండ మీద నా సంఘమును కట్టదును. పేతురు ఇక నీవు ఇక సీమోను కాదు పేతురు అంటాడు, నువ్వు బండవు అంటాడు. నిజమే, ఇలా పిల్లర్గా ఉన్న ఇతని జీవితంలో ఇప్పుడు శ్రమ కలుగుతుంది, పట్టబడ్డాడు, చెరసాల ఉన్నాడు, ఏం చేయాలో అర్థం కాక ఇతను కూడా ఇటువంటి సమయంలో మరి సీరియస్గా ప్రార్థించాల్సింది బదులుగా సైనికుల మధ్య దేవుని యొక్క వాక్యం అంటుంది నిద్రించుచుండెను. ఇలా నిద్రపోతున్నాడంట, నిద్రిస్తున్నాడంట. చాలా మెయిన్ క్యాండిడేట్, మరి మెయిన్గా ఉన్న అపోస్తులుడు నిద్రించుచున్నట్టుగా చూస్తున్నాం. ఈరోజు చాలా మంది వారి వారి జీవితంలో నిద్రిస్తున్నారు. అవును, మన జీవితంలో నిద్ర నుంచి యేసు నామములో తెంపు వేసుకొని మనం ప్రార్థించు వారిగా ఉండాలి. అయితే ఇక్కడ పేతురు ప్రార్థన చేయలేకపోయాడు, కానీ సంఘం చాలా సీరియస్గా చాలా ఆసక్తిగా ప్రార్థన చేస్తుంది. వెంటనే దేవునికి వాక్యం అంటే, ఇదిగో ప్రభు దూత అతని దగ్గరికి వచ్చి నిలిచాను, అతడున్న గదిలో వెలుగు ప్రకాశించింది. అవును, దేవుని యొక్క వెలుగు ప్రకాశించిందంట. దేవుని యొక్క దూత అక్కడికి వెళ్ళింది. దూత పేతురు ప్రక్కను తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతను లేపగా అతని చేతులకున్న సంకెళ్ళు ఊడిపడెను. అపవాది యొక్క ఏదైతే సంకెళ్ళు ఉన్నాయో, అంటే ఇక్కడ సంకెళ్ళు ఉన్నాయో అవి ఊడిపడ్డాయి, అవి తెగిపోయాయి అంట. అలాగే నీ జీవితంలో ప్రతి అపవాది యొక్క సంకెళ్ళు తెగిపోనుగాక. అంటే ఇక్కడ డెవిల్ యొక్క అటాక్ నుంచి తప్పించబడుతున్నాడు. ఇంకొక విధంగా చెప్పాలంటే అతని యొక్క నా చేతుల యొక్క సంఖ్యలు తెగిపోయినాయి. అప్పుడు అతను దూత అతనితో నడుము కట్టుకో, చెప్పులు తొడుక్కో, అలాగ చేసి దూత నీ వస్త్రాన్ని పైన వేసుకో, నా వెంబడి రమ్మని చెప్పాను. అతను వెళ్తుండగా తలుపులు తెరవబడుతున్నాయి, ముందుకు వెళ్తున్నాడు. అది దర్శనం అనుకుంటున్నాడు. మొదటి కావలి, రెండవ కావలి, ఇలా దాడుతున్నాడు. దానంతట అదే తెరుచుకుంటుందంట. ఇక్కడ జరుగుతున్న కార్యములో వీరు ప్రార్థిస్తున్నప్పుడు, సంఘం ప్రార్థిస్తున్నప్పుడు, అత్యాసక్తితో అనగా సీరియస్గా ప్రేయర్ చేస్తున్నప్పుడు ఇతని యొక్క సంఖ్యలు తెగిపోయినాయి. దూత ప్రత్యక్షమవుతుంది, వెలుగు ప్రకాశించింది, అందులో నుంచి ఇతను బయటపడుతున్నట్టుగా చూసాం. ఇదే ప్రేయర్ కనుక మొదట కనుక చేసి ఉండేది ఉంటే యాకోబు కూడా తప్పించబడేవాడు. మరి యాకోబు ఎందుకు తప్పించబడలేకపోయాడంటే, ఇక్కడ పేతురు ఎందుకు తప్పించబడుతున్నాడంటే, పేతురు దగ్గర చేసిన ఈ సీరియస్నెస్ వారి జీవితంలో మొదటగా లేకపోవటమే దానికి కారణం. అందుకే డెవిల్ యొక్క అటాక్ మన జీవితంలో తప్పించబడాలంటే మన జీవితంలో కూడా సీరియస్ ప్రేయర్ అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో ఈ మొదటి విషయాన్ని గమనించడానికి ప్రయత్నించాలి. ఇక్కడ జరిగింది అది, వారు ప్రార్థించారు. అయితే పేతురు వెళ్ళాడు, గుమ్మాన్ని తట్టారు, వాళ్ళు నమ్మలేకపోయారు. పేతురు నిజంగానేనా, నేను పేతురు స్వరం విన్నదని ఒక చిన్న చెప్తే వారు ఎంత మాత్రం నమ్మలేదు. నేను చెప్పేది నిజం, మీరు చూడండి అన్నప్పుడు అతను లోపలికి రావటం, ఇంకా సైగ చేయటం, అంత ఎలాగ దేవుడు తనను బయటికి దూత ద్వారా తీసుకొచ్చాడు మొత్తం కూడా వివరించినట్లుగా చూస్తున్నాం. ఈ మొదటి విషయంలో గమనించాల్సింది ఏంటంటే, డెవిల్ యొక్క అటాక్ నీ జీవితంలో నా జీవితంలో తప్పించబడతాం. అవును, తప్పించుటకు దేవుడు శక్తిమంతుడు, సమర్థుడు. అపవాది వాని శక్తి, చీకటి వాని శక్తులు, దురాత్మలు ఏవైతున్నాయో వ్యతిరేక శక్తులన్నిటి నుంచి దేవుడు నిన్ను నన్ను తప్పించును గాక.